ఉంది. ముప్పై శాతం నిజాయితీతో చేశారు, స్టార్ట్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ దాని రూటు ఎటుపోతుందంటే ఓవైసీ వాళ్ళ దానికి పోం, టైం ఇస్తాం, సలకం చెరువుకి టైం ఇస్తాం, రైట్.
అది మళ్ళీ అక్కడ మళ్ళీ ఎగ్జామ్షనా వాళ్ళకి? హ్మ్. హ్మ్. హ్మ్.
సలకం చెరువులో కాలేజీకి టైం ఇచ్చావు, మరి ఎన్కన్వెన్షన్ కూడా టైం ఇవ్వాలిగా.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో పెళ్ళిళ్ళు అయ్యో ఫిక్స్ చేసుకుని ఉంటారుగా, ముహూర్తాలు అయ్యో ఒక ఏడాది పాటు, అది అయ్యేదాకా ఆగి ఆ తర్వాత కొడతామని చెప్పాలిగా.
హ్మ్. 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 హ్మ్.
మరి ఇక్కడికి దన్బని కొట్టేసాక కోర్టులో కూడా స్టే తీసుకునే టైం లేకుండా కొట్టేసిన తర్వాత కోర్టు స్టే అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇదేంటి అంటే అక్కడ ఒక వివాదం రేగుతున్నప్పుడు ఆ వివాదాన్ని డైవర్షన్ ఏంటది, పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు, జరగాల్సింది నలభై ఐదు వేల కోట్లు.
హ్మ్. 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 హ్మ్.
స్వయంగా రేవంత్ రెడ్డి చెప్పిన నలభై ఐదు వేల కోట్లు పద్దెనిమిది వేల కోట్ల దగ్గర ఆగిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే దాదాపుగా సెవెంటీ పర్సెంట్ రైతులకి అందల.
హ్మ్.
అది బీఆర్ఎస్ ఎప్పుడైతే ఉద్యమం చేస్తుందో దాన్ని డైవర్ట్ చేయడానికి వేసిన ఎత్తుగడ.
హ్మ్.
ఒకప్పుడు కేసీఆర్ ఇట్లాంటి ఎత్తులు వేసేవాడు, ఉస్మానియా పగల కొడతాం, అది పగల అక్కడ ల్యాండ్లు ఇస్తాం, ఇక్కడ ఇళ్ళు ఇస్తాం అంటాం, వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి ఉద్యమాలు చేస్తూ ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
మేజర్గా ప్రభుత్వ ఫెయిల్యూర్ ఇష్యూ ఉద్యమాలు వచ్చే టైంలో డైవర్ట్ చేసేవాడు.
హ్మ్.
సేమ్ డైవర్షనల్ టాక్టిక్స్ ఇక్కడ
పగ తీర్చుకోవడానికా? పర్యావరణం కాపాడడానికా?
పర్యావరణం పేరుతో పగ తీర్చుకోవడానికి. నిజంగా అయితే గనక పర్యావరణ పరంగా అయితే గనక ఖచ్చితంగా మొత్తం సిటీ అన్నీ కొట్టాలంటే, అంటే ఒక ఆస్పెక్ట్లో ఒప్పుకుంటాను, ఆరు నెలలు టైం చూడండి మమ్మల్ని అంటున్నాడు.
ఇంకేం ఉండదప్పుడు. హ్మ్. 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 హ్మ్.
ఆరు నెలల తర్వాత చేయమనండి, నో డౌట్. ఆరు నెలల దాకా ఎక్కువ తిట్టద్దు మనం, ఎక్కువ విమర్శించద్దు, కానీ ఈలోపు నీ పని అలా ఉందని నిరూపించు.
హ్మ్. అదే. అవును. హ్మ్.